విజయనగరంలో ఉన్నటువంటి సిరాజ్ ఉర్ రెహమాను సామాన్యమైనటువంటి ఉగ్ర లింకులు కలిగి లేడు, సా అసాధారణమైనటువంటి ఉగ్ర లింకులు. ఇంతే కాకుండా దేశం మొత్తం మీద కూడా చాలా ప్రణాళికలు రచించాడు. ఒక్కడ కాదు, దాదాపు ఇందులో కొన్ని వందల మందినైతే భాగస్వామ్యం చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. నిజంగా ఎన్ఐఏ తీస్తున్నటువంటి రిపోర్ట్ ఏదైతే ఉందో, ఈ రిపోర్టు ప్రకారం సిరాజు భారతదేశాన్ని ఎంత విచ్ఛిన్నం చేయడానికి ప్రణాళికలు రచించాడో, ఒక విజయనగరం లాంటి మారుమూల ప్రాంతం నుంచి ఇంత వేర్పాటు భావజాలం కాదు అది, సమూలంగా భారతదేశాన్ని సర్వనాశనం చేసే భావజాలంతో కరడగట్టినటువంటి ఉగ్రవాదిగా తయారయ్యాడు. సామాన్యమైనటువంటి విషయం కాదు ఇది. విజయనగరానికి చెందిన సిరాజ్ ఉర్ రెహమాన్కు విదేశాల్లో ఉన్న సంబంధాలపై జాతీయ దర్యాప్తు సంస్థ దృష్టి సారించింది. పోటీ పరీక్షల శిక్షణకు వెళ్లిన సిరాజ్ హైదరాబాద్లో సమీర్తో పాటు వరంగల్కి చెందిన ఫర్హాన్ మొహిద్దీన్, ఉత్తరప్రదేశ్కి చెందిన బాదర్ను ఎలా కలిశాడు? ముంబైలో మత ప్రసంగాలు వినేందుకు సిరాజ్తో వెళ్లిన ఆ పది మంది ఎవరు? అక్కడ మత పెద్దలుగా అధాన్ ఖురేషి, దిల్హాన్, మోషిన్ షేక్, జషీర్ అలియాస్ అమన్, అమీర్ అన్సారీలు చేసిన ప్రసంగాలేంటి? వారు అసలు మత పెద్దలేనా అన్న అంశాలపై కూడా ఆరా తీస్తున్నారు. సిరాజ్ ఢిల్లీ వెళ్ళి కలవలేకపోయినా షహబాజ్ ఇప్పుడు ఏ దేశంలో ఉన్నాడు, ఎందుకు కలవాలని చూశాడు అని తెలుసుకునే ప్రయత్నంలో అధికారులు అయితే కూపీ లాగుతున్నారు. ఒమన్లో ఉంటున్న హైదరాబాద్ వాసి ఇమ్రాన్ అక్రమ్, సౌదీలో ఉంటున్న బీహార్కి చెందిన అబూ ముసాబులతో సిరాజ్ సిగ్నల్ యాప్ ద్వారా ఏం మాట్లాడాడు? అబూ ముసాబ్ పేలుడు పదార్థాల తయారీకి మాత్రమే సూచనలు చేశాడా, ఇంకేమైనా ప్లాన్ చేశాడా అన్నది కూడా తేల్చాల్సి ఉంది. ఇమ్రాన్ అక్రమ్ పేలుడు పదార్థాల తయారీకి అవసరమైన సొమ్ము ఎంతైనా పంపిస్తామని సిరాజ్తో అన్నట్లు ఎన్ఐఏ అధికారులకు తెలిసిందే. కేసులో ఐదో నిందితుడిగా అబూ ముసాద్, ఆరో నిందితుడిగా ఇమ్రాన్ అక్రమ్ను పోలీసులు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నట్లు సమాచారం. ఏ త్రీ, ఏ ఫోర్ ఎవరనేది తేలాల్సి ఉంది. తమ కుట్ర అమలుకు ఇమ్రాన్, అబూ ముసాబులు సిరాజ్ను ఎందుకు ఎంచుకున్నారో తెలుసుకునేందుకు ఎన్ఐ అధికారులు ప్రయత్నిస్తున్నారు. విజయనగరం రెండో పట్టణ పోలీసులు అరెస్టు చేసిన ఇద్దరు నిందితులు ప్రస్తుతం విశాఖ కేంద్ర కారాగారంలో రిమాండ్లో ఉన్నారు. వారి కస్టడీ కోరుతూ న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశారు. వాదోపవాదనలు పూర్తయ్యాక మంగళవారం తీర్పు రిజర్వ్ చేశారు. బుధవారం కస్టడీకి అనుమతిస్తూ తీర్పు వెలువడుతుందని ఎన్ఐఏ అలాగే పోలీసులు ఎదురు చూసినా కూడా కస్టడీకి అయితే ఇంకా ఇవ్వలేదు. కస్టడీకి ఇస్తే పూర్తిగా విచారించే అవకాశాలు అయితే ఉన్నాయి. భారతదేశం ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉందో ఈ రోజు మనం ఈ సిరాజ్ గురించి తెలుసుకుంటే తెలుస్తుంది. ఒక మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి వీడికి ఇంత ఇలాంటి ఉగ్రవాద లక్షణాలు ఎలా వచ్చాయి? ఇంత ఎవడు వాడిని బ్రెయిన్ వాష్ చేశాడు? బ్రెయిన్ వాష్ చేసినంత మాత్రాన వీళ్ళు మారిపోతారా? చిన్నప్పటి నుంచి వీళ్ళకి ఎటువంటి తర్ఫీదులు ఇవ్వట్లేదా? చిన్నప్పటి నుంచి కూడా మనం ఆ పిల్లలకి జాతీయ భావం అనేది ఉంటే, జాతీయ భావంలో గనక కొంచెం మనం దాన్ని చూపించగలిగితే పిల్లలకి చెప్పగలిగితే ఎవడైనా బ్రెయిన్ వాష్ చేసినప్పుడు దాన్ని అంతగా ఎక్కించుకోవడానికి అవకాశం ఉండదు. మనం కూడా చూడండి, హిందువులు కూడా పిల్లల్ని గుడికి తీసుకెళ్ళమంటే బద్ధకం మనకి. అంటే బద్ధకం కాదు, వాళ్ళకి బద్ధకం. మనం వెళ్ళి తల్లిలో లేక భార్య వెళ్ళి అక్కడ గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి తీసుకొస్తుంది. ఆ కొబ్బరికాయ తీసుకొచ్చి ఇంట్లో పడేస్తారు, దాన్ని అసలు కనీసం ముట్టైనా ముట్టుకోరు. ప్రసాదం తినడమని కాదు, కొబ్బరికాయ తినడం అనేది వారానికి ఒక్కసారైనా తినాలి, అది మంచిది. అరటిపండు, కొబ్బరికాయ, వడపప్పు అంటే పెసరపప్పు, బెల్లము, ఇవన్నీ చాలా మంచి ఆహారం అనమాట, ప్రోటీన్ ఆహారం. అందుకే ఇందులో ప్రసాదాన్ని చేర్చారు. పైగా కొబ్బరికాయ, అంటిపండు అనేవి ఎంగిలు కాదు, మిగతా పళ్ళన్నీ ఎంగిలి అంటే విత్తనం ద్వారా వస్తాయి. అంటిపండు, కొబ్బరికాయ మాత్రం చెట్టు ద్వారా మాత్రమే, మళ్ళీ దాన్ని చెట్టు వేస్తేనే పిలక అవుద్ది, అది మళ్ళీ చెట్టు అవుద్ది. ఎందుకు చెప్తున్నానంటే మన పిల్లల్ని మనం సంస్కృతి సాంప్రదాయాలు మనం నేర్పించకపోతే ఎవడు నేర్పిస్తాడు? కుటుంబంతో సహా ఒక దేవాలయానికి వెళ్ళినప్పుడు, లేకపోతే ఎలాగ సినిమాకి వెళ్తాం అందరం కలిసి, అదేవిధంగా దేవాలయానికి వెళ్తే అక్కడ మన సంస్కృతి సాంప్రదాయాల గురించి చెప్పాలి, వినాలి. లేకపోతే ఎవడు మన పిల్లల్ని బ్రెయిన్ వాష్ చేస్తాడో ఎవడికి తెలుసు? ఏ విధంగానైనా బ్రెయిన్ వాష్ చేయొచ్చు. ఇంట్లో డబ్బు లేదని, లేకపోతే బయట ఎంతోమంది పిల్లలు సౌకర్యాలు చూస్తారు, అవన్నీ నాకు కావాలని కోరుకుంటే డబ్బు ప్రధానం. ఆ డబ్బు కోసం వీళ్ళు ఏమైనా చేస్తారు, డ్రగ్స్ అయినా అమ్ముతారు, లేదా ఉగ్రలింకులైనా పెట్టుకుంటారు, లేకపోతే ఇంకొక అక్రమ పని చేయడానికైతే సిద్ధపడతారు అనమాట.